మరి కాసేపట్లో కుంకుమార్చన మొదలు కాబోతుంది. కుంకుమార్చనలో పాల్గొనదలిచిన మహిళా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి.
విశ్వతల ఎన్ని నాలుగు పూలు పెట్టుకుంటారా? ధ్యాయేద్గజాననం దేవం సప్తకాంతరసన్నిభం చతుర్భుజం మహాకాయం సర్వభరణభూషణం ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం.
హాయ్, హలో, నమస్తే. ఆషాఢ మాసం వచ్చేసింది. మహిళలు ఆధ్యాత్మికంలో మునిగిపోతున్నారు. ఇదే సందర్భంలో మన వినాయక నగర్ తుల్జా భవాని ఆలయంలో ఆషాఢ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఆషాఢ ఉత్సవాలు ఇరవై ఆరు తారీఖు జూన్ నెల మొదలు పద్దెనిమిదవ తారీఖు జులైలో ముగియనున్నాయి. కావున మహిళలు, భక్తులు ప్రతి శుక్ల మంగళవారాల్లో వచ్చి అమ్మకు విశేష సేవలు అందించి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించి తుల్జా భవాని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని మనసారా కోరుతున్నాము. డైరెక్టర్ మాల్వేకర్ ధర్మేంద్రతో పాటు నేను వ్యాఖ్యాత మైత్రి గౌడ్. జై భవాని, జై జై భవాని.